Hi friends, good evening. ఇదేమో గురు పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. గురు పౌర్ణమి రోజు అదే సాయిబాబాది గురువులందరికీ మనం పూజించుకుంటాం కదా ఆ రోజు. ఆది గురువు ఎవరంటే మనకి దక్షిణామూర్తి అని చెప్తాం కదండి. అలాగే మన గురువులందరి దగ్గర సాయిబాబా ఇంక చాలామంది ఉంటారు కదా, మనం మన అందరితో పూజించుకుంటాం కదా అండి ఆ రోజు. ఆ రోజు మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. మార్నింగ్ నుంచి నేను ఏం వీడియో తీయలేకపోయానండి. మార్నింగ్ కూడా పూజ చేసుకున్నాను. అంటే డైలీ పూజ పెట్టుకుంటాను నేను, పూజ చేసుకుంటాను. మార్నింగ్ నైట్ రెండు పూటలు కూడా పూజ చేసుకుంటాను నేను. ఆ రోజు అయితే మరి తీయలేదండి. తర్వాత ఈవినింగ్ మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే ఇక ఫ్రెష్ అయిపోయి ఇక టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. 6:30కి అలా స్టార్ట్ అయ్యామండి టెంపుల్కి. గురు పౌర్ణమి రోజు అనమాట ఈ వీడియో. అంటే ఇది మాకు దగ్గరలో ఉన్నదన్నమాట. మా వారు ఆఫీస్ దగ్గరలో ఉందండి టెంపుల్. ఇంకా మాకు అక్కడ మా హౌస్ నియర్ అయితే కాదు, కొంచెం వెళ్ళాలి, ఒక 15 మినిట్స్ అంతే. ఇక్కడ మా హౌస్ నుండి అక్కడికి. టెంపుల్ అయితే చాలా బాగుందండి. మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఇక స్టార్ట్ అయిపోయాము. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి, ప్రశాంతంగా. ఎక్కడైతే ఎవరికి తెలియదు గురు పౌర్ణమి అంటే, నార్మల్గా వస్తారు కదా టెంపుల్. అది కూడా గురు పౌర్ణమి మనకి థర్స్డే పడింది కదా. మనం థర్స్డే రోజే కదా సాయిబాబా కూడా ఎక్కువ మంది మ్యాక్స్ టెంపుల్కి వెళ్తారు. అలానే చాలామంది వచ్చారు. గురు పౌర్ణమి అని తెలియదు కానీ వాళ్ళకి మామూలుగా దర్శనంకి వచ్చారు, చాలామంది ఉన్నారు. 8:30కి అలా హారతి ఇస్తానన్నారు కూడా, హారతి టైం అన్నారు. ఆ టైంకి మేము ఉన్నాం అనమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ పూజ తీసుకుంటున్నాను, నేను దీపం తీసుకున్నాను. ఇంకోటి అక్కడ చూడండి కొబ్బరి పీచులు ఇంకొక కట్టెలు ఉన్నాయి కదా, ఇవి కూడా దున్నలో వేస్తారనమాట, బాబా దున్నలో. అక్కడ అవి వేయడంగానే అవి తీసుకోవాలి. ఇక నేనైతే అవి పూజ సామాన్లు కొనుక్కొని స్టార్ట్ అయిపోయానండి. ఈ పక్కనే ఇటు సైడ్ అన్నదానం కూడా పెట్టారండి ఈరోజు. అదే ఆ రోజు గురు పౌర్ణమి రోజు సాంబార్ రైస్ ఏదో పెట్టినట్టున్నారు. అక్కడే మనం ట్యాప్ ఉంటుంది, అక్కడ కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిపోవచ్చు. స్టార్టింగే వినాయకుడిది అయితే ఉందండి. వినాయకుడిది ఫస్ట్ మనం పూజ చేసుకున్న వినాయకుడిని మంచిగా పూజ చేసుకుంటాం కదా, ఎలాంటి విఘ్నాలు కలగకుండా కాపాడవై అనుకొని మనం పూజ చేసుకుంటాం కదా వినాయకుడికి. ఫస్ట్ అయితే నేను వినాయకుడిని దర్శించుకొని ఇక లోపలికి అయితే వెళ్ళిపోయామండి. నేను చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి ఇది వినాయకుడిది, ఇది చిన్నది. తర్వాత ఏమో దీపం తీసుకున్నాను కదా, దీపం ఉండి ఇంకా అవి పెట్టడానికి పక్కన దునియా ఉంటుంది అనమాట. ఈ కట్టెలు ఇవన్నీ అందులో వేస్తారనమాట రోజును. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నామండి. అది ముందు అక్కడ దీపం పెట్టేసి ఇక్కడ వద్దామని. ఇక్కడ స్వామివారి పల్లకే ఉన్నాయన్నమాట. ఇంకా లోపలికి వెళ్తుంది, లోపల వ్యూ చూపిస్తున్నాను మీకు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సాయిబాబా అంటేనే శాంతి స్వరూపం కదా. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు ఎందుకో టెంపుల్కి వెళ్ళగానే. ఇక్కడ దీపం అయితే నేను పెట్టేసుకుని ఇక్కడ దండం పెట్టుకున్నాను. సాయిబాబాకి పిల్లలు అన్నా చాలా ఇష్టం కదా. ఆ సాయిబాబాకి ఇష్టమైన గులాబీ పూలతో అందరికి పూజించుకొని మంచిగా అష్టోత్తరాలు చదువుకుంటున్నారు అనమాట. ఇక్కడ చాలా బాగా అనిపించిందండి. చూడండి దీన్ని చూపిస్తున్నాను. ఇందులో కట్టెలు అవి వేస్తున్నారు, తీసుకున్న కట్టెలు చిన్న చిన్న కొబ్బరి పీచు లాంటివి అంటే వేస్తున్నారు అనమాట. చాలా బాగా అనిపించిందండి.
ఇదిగోండి స్వామివారి పల్లకి ఇది. ఇక ఆ దీపం పెట్టుకొని మంచిగా స్మరించుకొని ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక మీలో ఎంతమంది ఆ రోజు టెంపుల్కి వెళ్ళారు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి మాకు 8:30 అలా అయిందంట అంతేని. ఇదిగోండి బయట వ్యూ మాత్రం బాగుంది. అరటి తోటలు చెట్లు అన్నీ ఉన్నాయి, మంచిగా ప్రశాంతంగా అనిపించి చూడండి. బాబాది ఎంత నిండుగా అంత బాగుంది కదా, చూడగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా చూస్తే. చూడండి నీట్గా మంచిగా దండం పెట్టుకొని ఇక హారతి ఇచ్చారు. హారతి తీసుకొని దండం పెట్టుకొని ఇక మేమైతే ఇక రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఈ టెంపుల్ అయితే ఇలాంటి చిన్న టెంపులే కానీ చాలా ప్రశాంతంగా అనిపించిందండి. టెంపుల్ అయితే చిన్నదేంటి పెద్దదేంటి కదా, మనం నిండు మనసుతో మంచిగా పూజించుకొని దేవుణ్ణి స్మరించుకుంటే మనకంతా మంచి జరుగుతుంది అని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ప్రసాదం అయితే సాంబార్ రైస్ ఇచ్చారు, అది తీసుకొని ప్రసాదం తినేసి ఇక నేను లేట్ అయిపోయింది కదా, మా పక్కనే మా హౌస్ పక్కనే హోటల్ ఉంది, వెజ్ రెస్టారెంట్. ఇక్కడ టిఫిన్ చేసి మేమైతే వెళ్ళిపోయామండి. ఇలా అయ్యింది మా గురు పౌర్ణమి రోజు. మీకు ఎలా అనిపించిందో నాకు వీడియోలో కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.